మనకి కొన్ని యోగాలు ఉంటాయి. ప్రతి జాతకంలో కొన్ని యోగాలు ఉంటాయి. కొన్ని మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి, కొన్ని యోగాలు నెగిటివ్ ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాయి. మనం ఆల్రెడీ యోగాల గురించి కూడా చెప్పుకున్నాం కొన్ని వీడియోస్లో. తర్వాత మన కర్మకారకుడైన శని, ఆయన ద్వారా మనకి ఎలాంటి యోగాలు కలుగుతాయి, అసలు శని వల్ల యోగాలు కలుగుతాయా? మనం జనరల్గా ఏం చెప్పుకుంటాము, శని ఆయన స్వక్షేత్రంలో ఉన్న ఉచ్చస్థితిలో ఉన్న ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకుంటూ ఉంటాం. మకర కుంభాల్లో, కుంభంలో ఆయన మూల త్రికోణ స్థానం ఉంటుంది, ఆయన చాలా బలంగా ఉంటాడు. తులలో ఆయన ఉచ్చ పొందుతాడు, తులలో ఉన్న శని కూడా చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడని చెప్పుకుంటూ ఉంటాం. ఇవన్నీ శని మహర్దశ వచ్చినప్పుడు జరుగుతూ ఉంటాయి. అంతేనా? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే గనక, మనకి కొన్ని యోగాలు ఉంటాయి. ప్రతి జాతకంలో కొన్ని యోగాలు ఉంటాయి. కొన్ని మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి, కొన్ని యోగాలు నెగిటివ్ ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాయి. మనం ఆల్రెడీ యోగాల గురించి కూడా చెప్పుకున్నాం కొన్ని వీడియోస్లో. తర్వాత మన కర్మకారకుడైన శని, ఆయన ద్వారా మనకి ఎలాంటి యోగాలు కలుగుతాయి, అసలు శని వల్ల యోగాలు కలుగుతాయా? మనం జనరల్గా ఏం చెప్పుకుంటాము, శని ఆయన స్వక్షేత్రంలో ఉన్న ఉచ్చస్థితిలో ఉన్న ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకుంటూ ఉంటాం. మకర కుంభాల్లో, కుంభంలో ఆయన మూల త్రికోణ స్థానం ఉంటుంది, ఆయన చాలా బలంగా ఉంటాడు. తులలో ఆయన ఉచ్చ పొందుతాడు, తులలో ఉన్న శని కూడా చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడని చెప్పుకుంటూ ఉంటాం. ఇవన్నీ శని మహర్దశ వచ్చినప్పుడు జరుగుతూ ఉంటాయి. అంతేనా? ఇక ఈ కర్మకారకుడైన శని వల్ల ఇంకా ఎలాంటి యోగాలు కలగవా అంటే, ఈ కర్మకారకుడైన శని వల్ల చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ శని భగవానుడి నుంచి కొన్ని స్థానాలు మనం చెక్ చేసుకుంటూ అక్కడ కొన్ని గ్రహాలు ఉన్నట్లయితే వారికి మంచి భోగభాగ్యాలు కలుగుతాయి అని చెప్పి మన జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఎలాంటి భోగభాగ్యాలు కలుగుతాయి, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే కనుక, ఎవరైతే ఉద్యోగంలో ఒక డైరెక్టర్ పొజిషన్కి వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళకు ఉపయోగపడుతుంది. వ్యాపారంలో పెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగా ఎదగాలి అనుకుంటున్నారో, విదేశాల్లో కూడా వ్యాపార సంస్థలు స్థాపించాలి అనుకుంటున్నారో వాళ్ళకు ఉపయోగపడుతుంది.
ఈ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా కంపెనీ పెట్టే స్థాయికి వెళ్ళే విధంగా ఈ గ్రహస్థితి ఉంటుంది వాళ్ళకి. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్నాడు, ఒక పై పొజిషన్కి వెళ్ళాడు, అతను సొంతంగా కంపెనీ పెట్టే స్తోమత అతనికి వచ్చింది. కానీ చాలామంది భయపడుతూ ఉంటారు పెట్టడానికి. ఎందుకు లేదు, మనం చేసే పని కాదు, మనం ఉద్యోగం చేసుకోవడం, మనం డబ్బులు తెచ్చుకోవడం, తినడం, రెస్ట్ తీసుకోవడం, తర్వాత మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళడం, ఇలాంటి ఆలోచనలు కొంతమందికి ఉంటాయి. కొంతమంది ఆలోచనలు ఎలా ఉండవు. ఇక్కడితో ఆగిపోకూడదు. మన ఉద్యోగంలో ఈ పొజిషన్ వరకు కష్టపడితే వచ్చామంటే మనం సొంతంగా కంపెనీ పెడితే ఇంకా పెద్ద పొజిషన్కి వెళ్తాము. అది చాలా తెలివితో కూడుకున్న పని, చాలా తెలివితేటలు ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు. అంతేగాని ఎన్ని సంవత్సరాలైనా ఆ జీతం పెరుగుతోంది కదా, కొన్ని లక్షలు తెచ్చుకుంటున్నాం కదా నెలకి, ఉద్యోగం చేసుకుంటూ గడిపేద్దాంలే అని కొంతమంది ఆలోచన ఉంటారు. తప్పు అని నేను చెప్పను, వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటుంది. ఒకళ్ళ ఆలోచన విధానం తప్పనే రైటు ఎవ్వరికీ ఉండదు, ఎవరికైనా సరే. వాళ్ళకి భయం ఉండొచ్చు, గతంలో ఏమైనా నష్టాలు జరిగి ఉండొచ్చు, వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఎవరైతే ఇప్పుడు ఇలా కాకుండా మనం కంపెనీ పెట్టి ఒక స్థాయికి వెళ్ళాలి, విదేశాల్లో కూడా కంపెనీలు ప్రారంభించాలి అనుకుంటారో వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. వ్యాపారవేత్తలుగా ఎదగడానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. పెద్ద రియల్ ఎస్టేట్ సంస్థలు స్థాపించడానికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఎవరైతే సినీ రంగంలో ఒక ఉన్నత స్థితికి వెళ్తారో, వాళ్ళకి వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అంటే ఇలా గ్రహస్థితి ఉన్నట్లయితే వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు, వాళ్ళు కష్టపడితే చాలు. ఇప్పుడు నేను చెప్తున్న రంగాలన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తున్న గ్రహస్థితి ఉన్నప్పుడు వాళ్ళు కష్టపడితే వెళ్ళిపోతారు ఖచ్చితంగా. తర్వాత రాజకీయాల్లో ఒక మాస్ ఫాలోయింగ్, ఎందుకంటే శని మాస్ ఫాలోయింగ్కి కారకుడు, ఒక డిసిప్లైన్కి కారకుడు, ఒక స్ట్రిక్ట్నెస్కి కారకుడు, కష్టపడే తత్వానికి కారకుడు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా సింపుల్గా ఇంట్లో కూర్చుంటే వచ్చేస్తాయా? లేదు. ఎంత కష్టపడితేనే ఆ స్థాయికి వెళ్తారు. మరి శని మంచి రిజల్ట్స్ ఇస్తాడు కదా కష్టపడిన వాళ్ళకి, చాలాసార్లు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఉపయోగపడుతుంది. తర్వాత ఈ స్పోర్ట్స్, ఈ క్రీడా రంగంలో కూడా ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి అనుకుని కష్టపడే వాళ్ళకి ఈ గ్రహస్థితి ఉన్నట్లయితే కష్టపడండి, ఖచ్చితంగా ఆ స్థాయికి వెళ్ళిపోతారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఏంటి అన్నది మనం చూద్దాం. మనకి శని కారకత్వాలు తెలుసు. కష్టపడే తత్వం ఉండాలి, డిసిప్లైను, దయాగుణము, తప్పు చేయకపోవడము, న్యాయబద్ధంగా వెళ్ళడము, ఎక్కువ కష్టపడే తత్వం ఉండడము. 24 అవర్స్లో ఒక 18 to 19 hours కష్టపడే తత్వం ఉంటే శనికి చాలా ఇష్టం. రెస్ట్ తీసుకోకుండా ఎవరైతే కష్టపడుతూ ఉంటారో వాళ్ళకి శని ఎప్పుడూ కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు. ఇది గుర్తుంచుకోవాలి. సరే, ఇక మన జాతక చక్రం దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఏ లగ్నంలో జన్మించినా పర్వాలేదు, శని ఎక్కడ ఉన్నాడో చూసుకోండి, శని స్థానం ఏంటో చూసుకోండి, ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. ఆ రాశి నుంచి, శని ఉన్న రాశి నుంచి చతుర్థ స్థానంలో, అంటే ఆయన స్థానం నుంచి చతుర్థ స్థానంలో, భాగ్యస్థానంలో ముఖ్యంగా ఏవైనా గ్రహాలు ఉన్నట్లయితే వాళ్ళకి విపరీతమైన భోగభాగ్యాలు వాళ్ళు పొందుతారు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా చతుర్థ స్థానంలో, భాగ్యస్థానంలో ఒక్కొక్క గ్రహం ఉంటే ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది అన్న అంశాలు కూడా చూద్దాం మీకు. ఇక చతుర్థంలో కనుక శని నుంచి రవి ఉన్నట్లయితే వాళ్ళకి విపరీతమైన ఆస్తులు కలిసి రావడము, తండ్రి తరఫు నుంచి ఉన్న వ్యాపారం కలిసి రావడము. భాగ్యంలో కనుక రవి ఉన్నట్లయితే శని నుంచి, ఇక్కడ మనం శని నుంచి మాట్లాడుకుంటున్నాం, లగ్నాత్తు కాదు, గమనించాలి. శని నుంచి భాగ్యంలో కనుక రవి ఉన్నట్లయితే వాళ్ళు అదృష్టవంతులు, పట్టిందల్లా బంగారం అవుతుంది, వాళ్ళు రాజకీయాల్లో ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. రాజకీయాల్లో ఎవరైతే ఉంటారో శని నుంచి భాగ్యంలో రవి ఉన్న వాళ్ళు మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తర్వాత తండ్రితోటి మీ సంబంధం చాలా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. తండ్రి రిలేషన్షిప్ చాలా బాగుంటుంది మీకు. తండ్రి తరఫు నుంచి వచ్చే ఆస్తులు మీకు చాలా ఉపయోగపడతాయి. దాని తర్వాత మీరు ఇంకా సంపాదించుకుంటారు. ఆస్తుల మీద ఆధారపడి బతికేయరు. ఇక్కడ భాగ్యంలో రవి ఉన్నప్పుడు శని నుంచి ఆస్తులతో పాటు దాన్ని డబల్ మీరు సంపాదించే శక్తి మీకు వస్తుంది. కానీ బలానా వారి అబ్బాయి అని పేరు సంపాదించుకుంటారంటే మీ తండ్రి ద్వారానే మీకు పేరు వస్తుంది భాగ్యంలో రవి ఉన్నప్పుడు శని నుంచి. ఇక చంద్రుడు ఉన్నట్లయితే, చంద్రుడు ఉన్నప్పుడు తల్లితో సత్సంబంధాలు చాలా బాగుంటాయి. ముఖ్యంగా చంద్రుడు శని నుంచి చతుర్థంలో ఉన్నప్పుడు మీకు ఫాలోయింగ్, మాస్ ఫాలోయింగ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. రాజకీయాల్లో ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎక్కువగా నామినేటెడ్ పదవులు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇలా ఓట్లు వేయడం కంటే కూడా నామినేటెడ్ పదవులు ఎక్కువ వస్తూ ఉంటాయి. అదృష్టవంతులు. భాగ్యంలో చంద్రుడు ఉన్నప్పుడు కూడా అంతే అదృష్టవంతులు. ఇక్కడ భాగ్యంలో చంద్రుడు ఉన్నప్పుడు ఇంకా అదృష్టం ఏంటంటే తల్లి తరఫు నుంచి ఉన్న ఆస్తి కలిసి వస్తుంది కూడా. అంటే తల్లిదండ్రుల ఆస్తులేనా అంటే ఎవరు కాదంటారు చెప్పండి. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు వాళ్ళ ఆస్తులు కలిసి వస్తే చాలండి, ప్రేమానురాగాలు అక్కర్లేదంటే ప్రేమానురాగాలు ఉంటాయి ఖచ్చితంగా. ఆస్తులు ఎవరు వదులుకుంటారు? ఆస్తులు కూడా వదులుకోరు కదా, దాన్ని డబల్ చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు కూడా చాలా బాగా చూసుకుంటారు. తల్లితోటి చాలా ప్రేమగా ఉంటారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. తల్లి పట్ల అపారమైన ప్రేమ కలిగి ఉంటారు శని నుంచి భాగ్యంలో చంద్రుడు ఉన్నవాళ్ళు. ఇక తర్వాత కుజుడు ఉన్నట్లయితే, ఈ శని నుంచి చతుర్థంలో కుజుడు ఉన్నప్పుడు వీళ్ళకండి రియల్ ఎస్టేట్ బాగా కలిసి వచ్చేది.
ఏ సైట్ కొన్నా వీళ్ళ విలువ పెరిగిపోతుంది, ఆ సైట్ విలువ పెరిగిపోతుంది. 10 లక్షలు పెట్టి సైట్ కొన్నారనుకోండి, అది అమాంతం ఒక సంవత్సరంలో ఒక 30-40 లక్షలు అయిపోవడము, అంటే మూడింతలు అయిపోవడము, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంత అదృష్టవంతులు శని నుంచి చతుర్థంలో కుజుడు ఉన్నవాళ్ళు. తర్వాత మీ సిబ్లింగ్స్ సపోర్ట్ ఎక్కువ ఉంటుంది మీకు. మీ సిబ్లింగ్స్ మీకు చాలా సహకారం చేస్తూ ఉంటారు, ఆర్థికంగా సహకారం చేస్తూ ఉంటారు, మాట పరంగా సహకారం చేస్తూ ఉంటారు, ప్రతి విషయంలోనూ సహకారం ఎక్కువ ఉంటుంది. అదే శని నుంచి భాగ్యంలో కనుక కుజుడు ఉన్నట్లయితే వీళ్ళు అపర కుబేరులు అవుతారు అని చెప్పి జ్యోతిష్ శాస్త్రంలో ఉంది. అపర కుబేరులు అవుతారు. ఇంకా వీళ్ళకి అడ్డు అదుపు లేని స్థాయికి వెళ్ళిపోతారు. తర్వాత క్రీడారంగంలో ఒక ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు ఈ జాతకులు, కుజుడు శని నుంచి భాగ్యంలో ఉంటే కనుక. ఎవరైనా స్పోర్ట్స్ నేర్చుకుంటున్నారు, చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి జాతకరీత్యా స్పోర్ట్స్ నేర్చుకుంటున్నారు అనుకోండి, ఒక 10 సంవత్సరాలు దాటిన తర్వాత అండర్ 14 ఇవన్నీ ఆడుతూ ఉంటారు కదా, క్రికెట్ అయితే క్రికెట్, ఏదైతే అది వాళ్ళు ఏదైతే నేర్చుకుంటారో వాళ్ళు కష్టపడండి, ఖచ్చితంగా ఒక ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు శని నుంచి భాగ్యంలో కుజుడు ఉన్నవాళ్ళు. ఇక శని నుంచి చతుర్థంలో కనుక బుధుడు ఉన్నట్లయితే వీళ్ళు మంచి ఇండస్ట్రియలిస్ట్గా ఎదిగే అవకాశాలు ఉంటాయి. ప్రొఫెషనల్లో చాలా ఒక స్థితికి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. కెరియర్ చాలా బాగుంటుంది వీళ్ళది. ఒక వ్యాపారం స్థాపించాలి. వ్యాపారం అంటే ఏంటి? ఇక్కడ వ్యాపారం అనగానే చాలామంది ఏమనుకుంటారంటే ఏదో చిన్న చిన్న వ్యాపారం అనుకుంటారు. కంపెనీ స్థాపించడం కరెక్ట్గా చెప్పాలంటే ఎవరికి బుధుడు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను. శని నుంచి చతుర్థంలో బుధుడు ఎవరికైతే ఉంటారో వాళ్ళు ఒక బిజినెస్ మ్యాగ్నెట్స్, ఒక కంపెనీ స్థాపించడం, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అనుకుందాం, పెట్టారు అనుకుందాం, అది బాగా రాణిస్తుంది వాళ్ళకి. ఇక భాగ్యంలో శని నుంచి కనుక ఇదే బుధుడు ఉన్నట్లయితే విదేశాల్లో కూడా బ్రాంచ్లు స్థాపించడము, అంటే 1, 2 కంటే ఎక్కువ కంపెనీస్ వీళ్ళకి ఉంటూ ఉండడము, విదేశాల్లో ఎక్కువగా స్థిరపడ్డము, అక్కడ కంపెనీలు డెవలప్ చేయడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు ఆ జాతకులు. ఇక శని నుంచి చతుర్థంలో గురువు ఉన్నట్లయితే మంచి ప్రవచనకర్తలుగా ఎదగడము, తర్వాత ఉన్నత శిఖరాలు వీళ్ళు అధిగమించడము. వీళ్ళు ఏ స్థాయిలో ఉంటారు అంటే కనుక 10 మంది వచ్చి వీళ్ళకి కాళ్ళకి నమస్కారం చేసే స్థాయిలో ఉంటారు. రెండు చేతులతోటి నమస్కారం చేయడం వేరు, కాళ్ళకి నమస్కారం చేయడం వేరు, చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం చూడండి, కొంతమందికి ఇలా నమస్కారం చేస్తూ ఉంటాము, కొంతమంది కాళ్ళకి నమస్కారం చేస్తూ ఉంటాం. ఒక సభా మర్యాదలో ఉన్నప్పుడు విషయం చెప్తున్నాను. ఇలాంటి స్థాయికి వెళ్ళిపోతారని చెప్పొచ్చు. ఇంకా భాగ్యంలో ఉన్నట్లయితే గురువు శని నుంచి భాగ్యస్థానమే ఆయన కారకాస్థానము గురువుకి, అక్కడ గురువు ఉన్నాడు, ఇంకెలా ఉంటుందో చూడండి. అసలు భాగ్యస్థానం అంటే చాలా బలం గురువుకి. శని నుంచి భాగ్యస్థానంలో గురువు ఉన్నట్లయితే వీళ్ళు అపర కుబేరులు. ఇందాక చెప్పాం కదా కొన్ని విషయాలు అపర కుబేరులు అవుతారని, అలాంటి అపర కుబేరులు అవుతారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. ధనానికి లోటు ఉండదు.
వీళ్ళకి ఎంత ఆస్తులు ఉంటాయో వీళ్ళకే తెలియదు, అంత స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. విదేశాల్లో సెటిల్ అవుతారు. స్వదేశంలో ఉండాలి అనుకున్న వాళ్ళు, రాజకీయాలు ఎదగాలి అనుకున్న వాళ్ళు ఒక మినిస్టర్ పదవి ఖచ్చితంగా పొందుతారు. పార్లమెంటుకి వెళ్ళే స్థాయి ఆ జాతకులకు వస్తుంది. ఇక శని నుంచి చతుర్థంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే ఇది చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది. ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ వస్తుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. అంటే ఎలాంటి స్థితిలో వస్తుంది అంటే కనుక వీళ్ళు సెలబ్రిటీ స్టేటస్ ఎక్కువగా పొందుతారు. అంటే చూడండి, మనం సెలబ్రిటీ స్టేటస్ అంటే ఒక హీరో వచ్చాడు అనుకుందాం అనుకోండి, ఎలా మూగిపోతారు జనాలు, అలాంటి స్థాయికి వెళ్ళిపోతారు వీళ్ళు. అలాంటి సెలబ్రిటీ స్టేటస్సే వస్తుంది వీళ్ళకి, చాలా బాగుంటుంది. శని నుంచి భాగ్యంలో ఉన్న శుక్రుడు కూడా అంతే. ఇక్కడ శని నుంచి చతుర్థంలో ఉన్న శుక్రుడు ఆస్తుల్ని పెంపొందించుకోవడానికి, పెంచుకోవడానికి కూడా దోహదపడతాడు. భాగ్యంలో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు విదేశాల్లో కూడా ఒక స్థాయిలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి శుక్రుడు ఉన్నవాళ్ళు శని నుంచి. అక్కడ కూడా ఆస్తులు కొనుక్కోవడము, అక్కడ స్థిరపడాలి అనుకోవడము, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక శని నుంచి శని చతుర్థంలోనూ భాగ్యంలో ఉన్నాడు కాబట్టి తీసేసేయండి. ఇంకా రాహు, ఛాయాగ్రహాలైన రాహుకేతువులు, ఇది చాలా కీలకం. శని నుంచి చతుర్థంలో రాహు ఉన్న, భాగ్యంలో రాహు ఉన్న ప్రపంచ స్థాయిలో వాళ్ళు పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. ఒకటే సింపుల్. ఎలాంటి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు? ఒక పొలిటీషియన్గా పేరు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చూడండి, ఇప్పటికీ మనం స్వతంత్ర యోధుల గురించి కొంతమంది గురించి చెప్పుకుంటూ ఉంటాం. కొన్ని లక్షల మంది పార్టిసిపేట్ చేశారు స్వతంత్ర యోధులుగా, కానీ మనం కొంతమంది ఫింగర్ టిప్స్ మీదే చెప్తాం. ఎందుకు? ఏదైనా ఇండిపెండెన్స్ డే జరిగిందనుకోండి, కొంతమంది ఫోటోలో పెడతాం ఎందుకు? రిపబ్లిక్ డే జరిగిందనుకోండి, కొంతమంది ఫోటోలో పెడతాం ఎందుకు? ఎందుకు అంటే వాళ్ళకి శని నుంచి ఖచ్చితంగా చతుర్థ భాగ్యస్థానాల్లో రాహుకేతువులు ఉంటారు డెఫినెట్గా. మరి కొన్ని లక్షల మంది స్వతంత్ర యోధులు చనిపోయారు ఆ సమయంలో, వాళ్ళ పేర్లన్నీ మనం చెప్పలేమే. అదనమాట ఈ రాహుకేతువులు. రాహు ఉన్నా కేతు ఉన్నా శని నుంచి చతుర్థంలో భాగ్యంలో అంత విపరీతమైన యోగాలు ఉంటాయి ఆ జాతకులకి. వాళ్ళు మరణించిన తర్వాత కూడా వాళ్ళ పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అంటే వాళ్ళ తదనంతరం కూడా వీరి యొక్క పేరు ప్రఖ్యాతులతో పైకి వస్తారు. ఏమంటే మరణించిన తర్వాత మాకు ఉపయోగం ఏంటంటే, మరి మీ తర్వాత తరాలు మీ పేరు చెప్పుకుని బ్రతుకుతారు, వాళ్ళు అంత ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు. మీరున్నంతసేపు కూడా మీకు పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. మీరు మరణించిన తర్వాత కూడా పేరు ప్రఖ్యాతులు కంటిన్యూ అవుతాయి. మీ సంతానం కూడా మీ పేరు ప్రఖ్యాతులతోటి ఆ పేరును ఉపయోగించుకుని తరతరాలు బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంత బలం ఉంటుంది శని నుంచి చతుర్థంలో కానీ భాగ్యంలో కానీ రాహుకేతువులు ఉన్నప్పుడు.
విపరీతమైన డివోషనల్ ఐడియాస్ ఎక్కువ ఉండడము, దైవ చింతన దైవభక్తి కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఇదంతా ఇప్పుడు మనం చెప్పుకున్నాం. శని నుంచి చతుర్థంలో భాగ్యంలో ఈ గ్రహాలు ఉంటే ఇలాంటి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకున్నాం. మరి ఎప్పుడు కలుగుతాయి ఈ ఫలితాలు అంటే కనుక ఖచ్చితంగా శని నుంచి చతుర్థంలో ఏదైతే గ్రహం ఉందో ఆ గ్రహం యొక్క మహర్దశ రావాలి. ఇక్కడ ఒక ట్విస్ట్ అనమాట. ఇంత చెప్పిన తర్వాత ఇదేంటండి మాకు ఆ గ్రహం రాదండి అంటే దానికి నేనేం బాధ్యుని కాదు కదా. భాగ్యంలో ఉన్న గ్రహం యొక్క మహర్దశ రావాలి. అంతర్దశలు కూడా ఇక్కడ పనిచేయవు. అంతర్దశలు కూడా ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేసుకోం, మహర్దశలే రావాలి. ఎందుకంటే అంతర్దశ తీసుకున్నప్పుడు అక్కడ మహర్దశ వేరేదేదో జరుగుతూ ఉంటుంది. ఈ శని నుంచి ఉన్నప్పుడు అలాంటివి శనికి చెల్లవన్నమాట. ఖచ్చితంగా మహర్దశలు వచ్చి ఉండాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ నేను చెప్పాలనుకున్నది. ఇక్కడ శని నుంచి చతుర్థంలో కానీ భాగ్యంలో కానీ ఏవైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నట్లయితే, ఏ గ్రహం అయితే ఉందో ఆ గ్రహం యొక్క మహర్దశ జరిగితే ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో ఆ భోగభాగ్యాలు, ఆ యోగాలు ఆ జాతకులు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇది చాలా చాలా గమనించుకుని చెక్ చేసుకుని మీరు ఎదరికి వెళ్ళాల్సిన విషయము. ఎందుకంటే ఇది నార్మల్ స్టేటస్ కాదనమాట, ఒక విపరీతమైన స్టేటస్. ఇప్పుడు కొంతమందిని చూస్తూ ఉంటాం, విపరీతమైన స్టేటస్ అనుభవించి బలానా బిలీనియర్స్ మిలీనియర్స్ అని చెప్తూ ఉంటాం కదా, ఆ స్థాయికి వెళ్ళే జాతకులు ఇది. ఆ మహర్దశలు వస్తే కనుక వాళ్ళు అదృష్టవంతులు. ముఖ్యంగా నైసర్గిక శుభగ్రహాలు, నైసర్గిక పాపగ్రహాలు అని చెప్పి రెండు వర్గాలుగా ఉన్నాయి మనకి. ఛాయాగ్రహాలు రెండు. ఈ ఛాయాగ్రహాలు రెండూ కూడా ఈ చతుర్థంలో కంటే కూడా భాగ్యంలో ఉన్నట్లయితే శని నుంచి అత్యంత కీలకమైన పొజిషన్స్గా జాతకులు వెళ్తారు. చతుర్థంలో ఉన్నప్పుడు కూడా కానీ ఫస్ట్ ప్రిఫరెన్సు భాగ్యంలో అనమాట, సెకండ్ ప్రిఫరెన్సు చతుర్థంలో. ఈ ఛాయాగ్రహాలు తీసుకుంటున్నప్పుడు ఆ స్టేటస్ విలువ పెరుగుతుంది. ఇక ఎవరికైతే ఈ శని నుంచి చతుర్థంలోను భాగ్యంలోను గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరగట్లేదు, కానీ శని మహర్దశ జరుగుతోంది, మేము ఒక స్థాయిలో ఉండాలి అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు చేయాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఆ జాతకులు చాలా చాలా ముఖ్యమైన పరిహారం, చాలా ఈజీ పరిహారం ఇది. ఇది చేస్తే మీరు సరిపోతుంది. ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. చిన్న పొట్లంలో, చిన్న ప్యాకెట్లో సింధూరాన్ని తెచ్చుకోండి. అక్కడ ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేసిన సింధూరం తెచ్చుకోండి. అది మీరు శనివారం రాత్రి తల కింద పెట్టుకుని నిద్రపోండి. తర్వాత శనివారం పొద్దున్న వరకు ఆ పని చెయ్యాలి.
తర్వాత శనివారం ఉదయం మరలా మీరు తలస్నానం చేసి ఇది ఏదైతే సింధూరం ఉందో ఇది మీరు ప్రతి వారము ప్రతిరోజు కూడా తల కింద పెట్టుకుని నిద్రపోతున్నారు కదా, దీన్ని తీసుకుని ఏం చేస్తారంటే ఒక పారే నదిలో వేసేసేయండి. శనివారం ఉదయం వేసేసి మళ్ళీ ఆలయానికి వెళ్ళిపోండి. స్నానం చేసిన తర్వాతే వెళ్తారు కదా ఆలయానికి వెళ్ళేటప్పుడు పారే నదిలో వేసేసేయండి. అక్కడ మరలా కొత్త ప్యాకెట్ తెచ్చుకోండి, తల కింద పట్టుకుని నిద్రపోండి. మరలా వారం రాగానే తల స్నానం చేస్తారు, ఆ పాత ప్యాకెట్ తీసుకుంటారు, వెళ్తారు, పారే నదిలో వేసేస్తారు. మాకు నదులు లేవండి మరి ఎలాగా అంటే కనుక మీరు దాన్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళి ఏదైనా మొక్క మొదట్లో వేసేసేయాలి. ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి వేయాలండి. అది ఈ ఓపెన్ చేసిన ప్యాకెట్లోంచి సింధూరం వేయాలి, మొక్క మొదట్లో వేసేసేయండి. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం పారే నదిలో వేయాలి. ఇంత సింపుల్ మీరు చేయాల్సింది, ఏమీ చేయక్కర్లేదు. ఇలా చేస్తూ ఉండడం వలన శని యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది, పాజిటివ్ రిజల్ట్స్ పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి జాతకులు అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.